వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలో జిల్లా ఎస్పీ ఎన్ కోటిరెడ్డి ఆదేశాల మేరకు డీఎస్పీ కరుణాసాగర్ రెడ్డి ఆధ్వర్యంలో కొడంగల్లో స్థానిక పోలీసులు కేంద్ర సాయుధ బలగాలతో కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. అనంతరం కార్డన్ సర్చ్ ను నిర్వహించారు. అనుమతులు లేని, సరైన పత్రాలు లేని వాహనాలను జప్తు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ కరుణాసాగర్ రెడ్డి మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించడమే లక్ష్యంగా ప్రజలకు ఆత్మవిశ్వాసాన్ని, భద్రతను పెంపొందించడం గాను ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని అన్నారు. ఓటర్లు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. అదేవిధంగా అనుమానితుల కోసం, ప్రజల శాంతి భద్రతల కోసం కార్డన్ సర్చ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ వాహనాలకు సరైన పత్రాలను అందుబాటులో ఉంచుకోవాలని అన్నారు. అదేవిధంగా అనుమతులు ఎవరైనా ఉంటే పోలీసులు సమాచారం ఇవ్వాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ కరుణాసాగర్ రెడ్డి, సిఐఎన్ శ్రీధర్ రెడ్డి మరియు పలు పోలీస్ స్టేషన్లు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులున్నారు.
सर, सीधा पीछे नहीं का में निकालने का।
మీరు కూడా పిల్లలను అదుపులో పెట్టాలి. మైనర్లకు బండ్లు ఇవ్వద్దు. బండి కొంటే 50,000, 60,000, లక్షలు పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి. ఎంత 2,000, 2,000 పెట్టి ఇన్సూరెన్స్ అప్లై చేయడం, తర్వాత లైసెన్స్ అప్లై చేయడం, డ్రైవింగ్ లైసెన్స్ చేసుకోవడం, హెల్మెట్ మంచి క్వాలిటీ హెల్మెట్ కూడా 2,500 రూపాయలు కొనుక్కొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు మన సెల్ ఫోన్ లేని బట్టలు వేసుకోకుండా బయట పోతలేం కదా. హెల్మెట్ పెట్టుకోవాలని కొందరి బద్ధకం. ఇక్కడికే కదా సార్ అంటే ఇక్కడే జరగచ్చు కదా యాక్సిడెంట్. సో అందరూ ఆలోచించండి, సేఫ్గా డ్రైవ్ చేయండి, డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి, ఇన్సూరెన్స్ పెట్టుకోండి. తర్వాత రేపు వచ్చేటువంటి ఎలక్షన్స్లో ఎలాంటి మీరు అవాంఛనీయ సంఘటనలకు పాల్పడద్దు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయొద్దు. మీరు స్వేచ్ఛగా మీ మీ ఇష్టమున్న అభ్యర్థికి, ఇష్టమున్న పార్టీకి మీరు ఓటు వేసేటువంటి స్వేచ్ఛ మీకుంది. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏమంటే మేము ఉన్నాం, మాకు మీరు సహకరించాలి. ఈరోజు కూడా ఇంతమంది వచ్చి ఇక్కడికి సహకరించారు.
అందరికీ ధన్యవాదాలు. ఈ వెహికల్స్ పట్టుకునే కూడా వెరిఫై చేసి, చెక్ చేసి, తర్వాత ఫైన్లు పడుతున్నాయి. ఈ చలాన్ రియలైజేషన్ దాని మీద ఏదైనా ఉంటే కట్టుకోవాలి. లేదనంటే అది కూడా మొన్న ఫైన్ అయినాక బండి సీజ్ చేయబడుతుంది. ఏదైనా ఉంటే పేమెంట్ చేసుకోండి. మొత్తం కట్టే శక్తి లేకపోతే కొంత కొంత ఫస్ట్ చేయండి, తర్వాత కొంత చేయండి. ఇప్పుడు మా ఎస్ఐ గారు ఇవన్నీ చెక్ చేస్తారు. అన్ని కొడంగల్ పట్టణంలో సెంట్రల్ ఫోర్సెస్ తోని ఫ్లాగ్ మార్చ్, తర్వాత కార్డన్ సర్చ్ ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రజలలో ఒక సేఫ్టీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలని చెప్పేసి మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. దీని సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాబోయే ఎలక్షన్స్ లో స్వేచ్ఛగా, నిర్భయంగా మీరు మీ ఓటు హక్కు ఇష్టమున్న అభ్యర్థికి, పార్టీకి మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. దానికి తగినటువంటి వాతావరణం, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరగకుండా ఆ చర్యలు మేము చేపడతాం. దానిలో భాగంగా ఇది చేస్తున్నాం. తర్వాత కూడా ఇంకా ఫ్లాగ్ మార్చ్ కానీ, కార్డన్ సెర్చ్ కానీ, అనుమానితులను అదుపులోకి తీసుకోవడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాము. ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.